e a a ee ಅದೇ ಮೂರು ಆಕ್ಸಿ ಆಲ್ ಮೂಡ

ఆటో గ్రామానికి సంబంధించి నేటికి మూడు రోజులుగా మొత్తం అన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి మాకు రోడ్డు కావాలని చెప్పేసి ఇక్కడ ఏడడం జరుగుతుంది ఇప్పుడు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజలు రోడ్డు కోసం రోడ్డు ఎక్కడం అనేది ఎక్కడా లేదు అందువల్ల పాలకులు పట్టించుకోకపోవడంతో వాళ్ళు అన్ని పనులు మాటుకో మాట్లా మానుకొని ఈ ప్రాంతానికి వచ్చి ఈ రోడ్డు మీద బైఠాయించి వంట వారు చేసుకొని ఈ ఆందోళన చెందుతున్నారు ఈ గ్రామం అంటే అసలు పట్టించుకునే పార్టీ కానీ పట్టించుకునే నౌదరి కానీ అధికారి లేడు ఎప్పుడు ఆతవ అంటే నిర్లక్ష్యమే ఈ ఆతవకి మొత్తం మూడు మండలాలతో లింక్ ఉంది అయినా సరే దీన్ని వల్లకాడుగా మార్చేశారు ఆతవ గ్రామానికి వెంటనే తాడు రోడ్డు వెయ్యాలని చెప్పేసి నిధులనే వేకపోవడం అన్యాయం అని చెప్పేసి మేము ఆందోళన చేస్తున్నాం ఈ ఆందోళన జరుగుతున్న క్రమంలో ఏదో పని మీద ఎమ్మెల్యే వచ్చి కనీసం వీళ్ళు మనుషులుగా కూడా చూడకుండా ఏదో నిర్లక్ష్యంగా ఏదో చెప్పేసి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది అది అన్యాయం ఎందుకంటే ఈ ప్రాంతం ఓట్లతోటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ప్రాంత ప్రజల్ని అలాగా చులకనాటడం అలాగా తీసిపారేయడం చాలా విచారకరం వెంటనే తక్షణమే అధికారులు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కలిగి చేసుకొని రోడ్డు ఇవ్వాలని చెప్పేసి రోడ్డు కానీ ప్రారంభించే వరకు ఈ ప్రాంతం నుంచి కదిలేదు లేదని అంతేకాకుండా అవసరమైతే ఉధృతం చేస్తామని చెప్పేసి ఆందోళన మరికొంత ఉవ్వెత్తన పైకి తీసుకెళ్లే ఆలోచన కూడా ఇప్పుడు చేస్తాం అందువలన తక్షణమే మీరు ఎంత పనులు చేస్తారో లేకపోవరేవో మమ్మల్ని తేల్చుకోమంటారో అధికారులు ప్రజాప్రతినిధులు చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం జిల్లా వెళ్ళకోట పోస్టు ఆ తో మాలమూరు గ్రాము మాలమూరు గ్రాములోనూ ఒక ఎమ్మెల్యే వచ్చి ఓట్లు నేను గెలిచిన తర్వాత మీకు రోడ్డు వేసే బాధ్యత నాది ఇక్కడ నేను అమ్మేస్తానని చెప్పి ఈ రోజు వచ్చి రెస్పాన్స్ లేకుండా ఈవిడే వచ్చినట్టు వచ్చినట్టే వెళ్ళిపోయింది సమాధానం చెప్పి పదిహేను రోజు పదిహేనో తారీఖు వేస్తానని చెప్పింది ఇప్పటికైతే మాకైతే ఈ ఉద్యమం ఆపం ఎప్పటికైనా ఈ నెల అయినా నెల రెండు నెలలైనా మీ ఉద్యమం ఇలాగే చేస్తాం ఈ రోడ్డు వేసి వరక మేము ఇదే ఇదే ఇక్కడ ఈ రోడ్డు మీద పిల్లలు జల్లులు కన్నం నీరు లేకుండా ఇక్కడే ఉంటాం మేము అంటే మా ఊరు గ్రామ ప్రజలందరూ కలిపి ఇక్కడికి వచ్చి నిరాధి కారణం ఏంటంటే రోడ్డు బాగోలేదు కాబట్టి అలాగే అంటే నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేగా అంటే పనిచేసినటువంటి వ్యక్తులలో మనకు లోకల్ దగ్గరే మా ఏర్పడడం అన్న పక్కన పక్కన వేపడం అన్నం ఐదు సార్లు వాళ్ళ తాతగారి పాలుగా అప్ గారు చేశారు తర్వాత అలా లలిత్ కుమార్ గారు మూడోసారి చేయడం ఇది కానీ రెండు వేల నాలుగులో మాకు పూడు మంగపతి ఉత్తరపల్లి నియోజకవర్గం ఉన్నది తర్వాత ఇప్పుడు ఎస్కోర్ నియోజకవర్గం అయ్యింది మూడు సార్లు ఆ మేడం గారు అయ్యారు ఉత్తరాపల్లి జనదరికి మా ఊర్లోని తాడని నీరు కానీ కారు రోడ్డు కానీ ఇచ్చి మహానబాడు స్వర్గీయులు మంగపతికి దక్కింది అది రెండు వేల నాలుగులో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఉండేటప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడే ఎమ్మెల్యే ఉంది అన్నీ ఉన్నాయి ఈ రోజుకొచ్చి మా రోడ్డు నిర్మాణం కోసం ఎక్కడైనా తక్షణమైనా సరే ఈ రోడ్డు వేయాలని పట్టించుకోవాలని ఆత గ్రామాలకి తాతగారి కానీ ఆవిడ కానీ ఆతకు ఏవైనా మంచి పని చేసినా ఒక్కొక్క పది ఇచ్చాం నా పేరునిచ్చాను ఎమ్మెల్యే గ్రాంట్ నేను ఎమ్మెల్యేకి ఒక రోడ్డు ఇచ్చాను ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చాను కానీ ఏవైనా ఈ నలభై సంవత్సరాలు ఎవధలోనే ఆ కోలకి ఆత గ్రామం ఏడు తప్పు చేసిందో నాకు తెలియదు అంటే నలభై సంవత్సరాలు ఎవరి కట్టారు ఒకే పక్క ఒకే ఇంట్లో ఉన్నోళ్ళకే తాత మానరాళ్ళకే కట్టారు మరి ఆత ప్రజలందరూ కలిపి ఇంత అభిమానంతో ఉన్నప్పుడు మా ఆతా రోడ్డు ఎందుకు ఇంత నిరక్షణ చేస్తారో మాకు తెలియదు మేడం గారు తక్షణమే తణుకొని మా ఆత ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ చలవు తీసుకుంటాను మూడు రోజుల నుండి ఆత గ్రామ ప్రజలందరూ ఇక్కడ రోడ్డు మీద నిరసన తెలియజేస్తున్నారు నేటికి ప్రజా ప్రతినిధులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు అయితే నేటికి మూడు రోజులు కావస్తుంది ఏదేమైనప్పుడు కూడా తక్షణమే ఆటో రోడ్డుకి పనులు ప్రారంభించాలని ప్రధానమైన డిమాండ్ అలాగే ఆట నుండి బానాది ఆటవ నుండి గుమిరెడ్డి లింక్ రోడ్లు కూడా వెయ్యాలనేది మా తాలూకా డిమాండ్ అయితే ఏదేమైనా సరే తక్షణమే ఆతవ రోడ్డు పనులు ప్రారంభించకలేనట్లయితే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులందరూ అవసరమైతే మా ప్రాణాలను తీసుకుంటాం చెప్తే ఎక్కడి నుంచి కదిలేదే లేదు అందుకోసం తక్షణమే ప్రభుత్వం దీని మీద ఆలోచించి తక్షణమే పనులు ప్రారంభించాలన్నది మా యొక్క డిమాండ్